Siddipet జిల్లా కొండపాక మండలం మర్పడగ శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో ఆర్ద్ర మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. గణపతి పూజ, నవగ్రహ పూజ, దిక్పాలక స్థాపన, రుద్ర కలశ స్థాపన, స్థాపిత దేవతా పూజ, సంతాన మల్లికార్జున స్వామి వారికి రుద్రాభిషేకం నిర్వహించినట్లు ఆలయం అర్చకులు విజయదుర్గ ఉపాసకులు డాక్టర్ చెప్పాల హరినాథ్ శర్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉదయం నుండి భక్తుల ఆలయానికి అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం స్థాపిత దేవతా హవనం, సంతాన పాశుపత హోమం కార్యక్రమాలను వేద పండితుల వేద మంత్రాల మధ్య భక్తుల భక్తి భజనల మధ్య కన్నుల పండుగగా సాగాయి. సంతాన బాష్పత హవనం నిర్వహించి పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు.